హాయ్ ఆంటీ, ఎండకి గొంతెండిపోతుంది. ఇందులో ఐస్ క్రీమ్లో ఉండే లేకపోతే బీర్లు కూడా ఏమైనా దాపెట్టావా ఆంటీ? ఏందంటే ఇంతలా ఉన్నావు? ఇందులో ఐస్ క్రీమ్ మొత్తం నువ్వే తినవేంది కొంప ముంచి, ఎవరికి అమ్మకుండా?
Subscribe now and press the bell icon. Never miss an update.
నిన్ను సముద్రంలో చాను చిన్ని, ఈ రోజు ఉంటుంది నాకు అందరి పన్ని, ఎవరికైనా రోజు ఉంటుంది నాకు అందరి పన్ని, ఎవరికైనా విడిచి తన్ను నాగి ఒకరిని. అన్నా ఓను బండి అన్నా. అన్నా నల్ల కర్రీ బండి అన్నా, బండి కూడా నీళ్ళకి కర్రీగా మాదిరిగా ఉన్నదే బండి, కర్రీగా మాదిరిగా ఉన్నదే బండి. ఈ రోజు ఈ బండి తోలాలన్నా ముందుకు తోలుతానన్నా. ఈ రోజు ఈ బండి తోలితే ఈ బండి తోలకం చూసి ఒక అమ్మాయి అన్న లవ్లు పడిపోవాలన్నా, ఒక అమ్మాయి అన్న లవ్లు పడిపోవాలన్నా. ఇన్ని రోజులు బ్యాచిలర్ గా ఉన్నారు అందరూ నన్ను లోపం అనుకుంటున్నారు, ఇన్ని రోజులు బ్యాచిలర్ గా ఉన్నారు అందరూ నన్ను లోపం అనుకుంటున్నారు. ఈ రోజు ఈ బండి తోలి ఒక అమ్మాయి నన్ను పడేస్తే నా లైఫ్ సెట్ అయిపోద్ది అన్న. ఏవితి పడపోయింది అనుకో, ఈ బండి మీద నుంచి వాళ్ళకి మీద ఎక్కించుకుంటూ పోతానన్నా, వాళ్ళకి మీద ఎక్కించుకుంటూ పోతానన్నా. అడ్డం వచ్చిన వాళ్ళందరినీ రండి రండి చూడండి నేను ఎట తోలుతున్నాను, రౌలు పడండి పడండి హే, రౌలు పడండి పడండి హే. అరే ఇంచేపు బైక్ బీచ్ బైక్ తోలినా కానీ ఒక్కత పడలేదు, కానీ మీతో ఒక సేపు స్టెప్పులు వేసి కొంచెం రిలీఫ్ అవుతాం. కానీ ఒక స్టెప్ ఏంట్రా, అరే స్టెప్ వేస్తారా లేకపోతే మీరు కూడా కింద కట్ చేసుకుని అమ్మాయి లాగా మారుతారా? లేకపోతే ఈడోడు కులుకుతూ అవుతున్నా దగ్గరికి, ఈడోడు కులుకుతూ అవుతున్నా దగ్గరికి. హాయ్ అండి, ఏం చేస్తున్నావు? ఎవరిది గౌను? నీదా? ఇంత చిన్న గౌన్లో నువ్వు పట్టివా? ఇంట్లో అన్నం మొత్తం తిని ఇంతలా నువ్వు ఈ గౌను నువ్వు ఎట్ట పట్టివా ఆంటీ? హాయ్ ఆంటీ, ఎండకి గొంతెండిపోతుంది. ఇందులో ఐస్ క్రీమ్లో ఉండే లేకపోతే బీర్లు కూడా ఏమైనా దాపెట్టావా ఆంటీ? ఏందంటే ఇంతలా ఉన్నావు? ఇందులో ఐస్ క్రీమ్ మొత్తం నువ్వే తినవేంది కొంప ముంచి, ఎవరికి అమ్మకుండా?